హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మీకు చూపించబోయే రెసిపీ అందరికీ చాలా చాలా ఫేవరెట్ అయిన పానీపూరి రెసిపీ. ఈ పానీపూరి రెసిపీని అయితే మేము బయట తినేదానికంటే కూడా ఇంట్లోనే ఎక్కువగా ఇలా ప్రిపేర్ చేసుకుని తింటామండి. ఇప్పుడైతే ఈ పానీపూరిని బయట అమ్మడం అనేది బ్యాన్ చేస్తున్నారంట. ఆల్రెడీ మహారాష్ట్రలో అయితే బ్యాన్ చేస్తారు. మనకి కూడా ఎప్పుడోకప్పుడు బ్యాన్ చేసేస్తారని తెలిసింది. ఎంత బ్యాన్ చేసేసినా మనకి పానీపూరి మీద ఉన్న క్రేవింగ్స్ అనేవి పోవు కదా, అందుకని ఇలా ఇంట్లోనే సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోండి. మరి ఇలాంటి పానీపూరిని అయితే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో దాని తయారీ విధానాన్ని పూర్తి ప్రాసెస్ని అయితే చూసేద్దామండి. ఇప్పుడు దీనికోసం ముందుగా ఒక మిక్సింగ్ జార్ తీసుకుని ఇందులో అయితే ఒక కప్పు కొత్తిమీర, ఒక కప్పు పుదీనా వేసుకుని ఆ తర్వాత ఇందులోనే ఒక చిన్న ముక్క అల్లం ముక్క కూడా వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత మిక్సీ జార్లో వేసుకుని మొత్తం అంతా కూడా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. వాటర్ వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి.
ఇలా మెత్తని పేస్ట్లా చేసుకున్న పుదీనా కొత్తిమీర పేస్ట్ని అయితే ఒక గిన్నెలో వేసుకుని మీకు ఎంత పానీ అవసరమో అంత వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. కొద్దిగా చింతపండుని తీసుకుని వాటర్ పోసి ఈ విధంగా నానబెట్టుకుని ఈ వాటర్ని అయితే ముందుగా చేసుకున్న ఈ కొత్తిమీర పుదీనా పేస్ట్ వాటర్లో వేసేసుకోవాలి. మీకు ఎంత వాటర్ అవసరమవుతుందో వాటర్ వేసుకుంటూ చింతపండు రసాన్ని అయితే తీసుకోండి. ఇప్పుడైతే ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని మీరు ఎంత కారం తినాలనుకుంటున్నారో అంత కారాన్ని అయితే యాడ్ చేసుకోండి. ఆ తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా చాట్ మసాలా యాడ్ చేసుకుని ఈ వాటర్ని అంతా బాగా కలుపుకోండి. మొత్తం వేసిన ఇంగ్రీడియంట్స్ అంతా కలిసేలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మరొక పాత్రలో ఇలాగా ఉడికించిన బంగాళదుంపను స్మాష్ చేసుకుని తీసుకోండి. అలా స్మాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక కప్పు చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలను వేసుకోండి. ఆ తర్వాత ఇందులోనే మరి సన్నగా కట్ చేసిన టమాటా ముక్కల్ని, సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఇలా వెజిటేబుల్స్ వేసిన తర్వాత ఇప్పుడు కొద్దిగా వేయించుకున్న, మరీ ఎక్కువగా కాకుండా లైట్గా వేయించుకోండి. లైట్గా వేయించుకున్న జీడిపప్పును వేసుకుని ఆ తర్వాత రుచికి సరిపడా సాల్ట్ని కూడా వేసుకోండి. కొంచెం స్పైసీనెస్కి తగ్గట్టుగా మీరు ఇందులో కారాన్ని అయితే యాడ్ చేసుకుని ఆ తర్వాత చాట్ మసాలా కూడా కొద్దిగా వేసుకుని ఈ మిశ్రమాన్ని అంతా బాగా కలుపుకోవాలి.
ఆ తర్వాత ఒక ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసి వేడి చేసుకోవాలి. ఇవి రెడీమేడ్గా దొరుకుతున్నాయి కదండి మనకి పానీపూరీలు అనేవి, అవి తెచ్చుకుని అయితే వేయించుకుంటున్నాను.
ఆయిల్ బాగా కాగిన తర్వాత ఈ పానీపూరీలను అయితే కాగిన నూనెలో వేసుకుని ఇలా గరిటతో అంటూ పొంగేంత వరకు కూడా చూస్తూ వేయించుకోవాలి. ఆయిల్ బాగా కాగితేనే ఈ విధంగా పొంగుతాయండి పానీపూరీలు అనేవి. మీరు ఆయిల్ బాగా కాగకుండా వేసేస్తే అసలు పొంగవు.
ఇలా మనం వేయించే పానీపూరీలు అనేవి బాగా పొంగి కొద్దిగా కలర్ మారేంత వరకు వేయించుకోండి. ఈ విధంగా ఇలా వేగిన పానీపూరీలను అయితే తీసివేసి ఒక టిష్యూ పేపర్ మీద అయితే వేసేసుకోవాలి. మిగతా పానీపూరీలన్నింటినీ కూడా ఆ విధంగానే వేయించేసుకోవాలి. గుర్తుంచుకోండి, ఆయిల్ బాగా కాగిన తర్వాత మాత్రమే వేసుకోండి. అంతేనండి, ఇంట్లోనే చాలా సింపుల్గా చేసేసుకునే మన పానీపూరి అయితే రెడీ అయిపోయింది. ఇలా వర్షాకాలంలో ఇలా చట్పటామంటూ ఉన్న స్నాక్స్ తింటూ ఉంటే కూడా చాలా బాగుంటుంది కదా.
బయట తినే అన్హెల్దీ ఫుడ్ కంటే కూడా మనం ఇంట్లోనే ఈ విధంగా హెల్దీగా అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం అయితే ఈ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.